భారత స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న విప్లవకారుడు బాగ్చి. ఈయన అసలు పేరు నళినీకాంత్ బాగ్చి. 21 సంవత్సరాల వయసులోనే అమరవీరుడై చరిత్ర పుటలకెక్కాడు. అతని ఇల్లు నదియా జిల్లాలోని షికార్పూర్లో ఉంది. నళినీకాంత ప్రతిభావంతుడైన విద్యార్థి. బ్రిటిష్ వారిని వ్యతిరేకించే విప్లవకారుల రహస్య సంఘంలో చేరి తనకు అప్పగించిన కార్యక్రమాలు కొనసాగించేవాడు. నళినీకాంత బాగ్చి ముషీదాబాద్లోని కాంచనాతాల గ్రామంలో భుబన్ మోహన్ బాగ్చి దంపతులకు జన్మించాడు. వీరిది నిరుపేద కుటుంబం. అతను పాట్నాలోని బంకీపూర్ కళాశాల, భాగల్పూర్ కళాశాలలో చదువుకున్నాడు. ఆ సమయంలోనే అతడు జుగంతర్ విప్లవ పార్టీలో చేరాడు. పోలీసులకు పట్టుబడకుండా ఉండేందుకు పాట్నాలోని బంకీపూర్ కాలేజీ, భాగల్పూర్ కాలేజీకి వెళ్లాడు. దానాపూర్ సైనికుల్లో స్వాతంత్ర పోరాట ఆలోచనలు రేకెత్తించే ప్రయత్నం చేశాడు. పార్టీ ఆదేశాల మేరకు గౌహతిలోని ఆద్గావ్లో ఆశ్రయం పొందాడు. ఈ ప్రాంతంలో 1918 జనవరి 12న పోలీసులతో సాయుధ యుద్ధం చేసిన తరువాత అతను సతీష్ చంద్ర పక్రాషి పోలీసు వలయాన్ని దాటి అడవికి వెళ్లారు. నవగ్రహ కొండపై జరిగిన మరో దాడిని కూడా ఇతను తిప్పికొట్టాడు. 7 రోజుల పాటు ఎలాంటి ఆహారము దొరకక ఆకలితో మారాడు. దానికి నిద్రలేమి తోడయ్యింది. తరువాత అతను ముస్లిం వేషంలో కాలినడకన లుమ్డింగ్ స్టేషన్ కు చేరుకున్నాడు. తరువాత మసూచి వ్యాధితో కలకత్తా వచ్చాడు. అతని సహచరులలో ఒకరు అతను నేలపై పడుకోవడం చూసి అతనిని దగ్గరకు తీసుకున్నాడు. అనంతరం అతను ఢాకాకు వెళ్ళాడు. అయితే 1917 జూన్ 15న ఢాకాలోని కల్దా బజార్ వద్ద పోలీసులు అతన్ని మళ్లీ చుట్టుముట్టారు. నళిని పోలీసులతో సాయుధ యుద్ధం చేశాడు. ఎదురు కాల్పుల్లో తీవ్రంగా గాయపడిన అతడిని పోలీసులు అరెస్ట్ చేశారు. అతనితో పాటు ఉన్న తరిణి ప్రసన్న మంజుదార్ ను కాల్చి చంపారు. నళిని అదే రోజు ఢాకాలోని మిట్ఫోర్డ్ ఆసుపత్రిలో మరణించాడు. మరణానికి ముందు పోలీసులు చిత్రహింసలకు గురి చేసిన ఆయన వారికి తన అసలు పేరు చెప్పలేదు. పోలీస్ అధికారులు ప్రశ్నల వర్షం కురిపించి వేధిస్తున్నప్పుడు నళినీకాంత, ఆపండి కుక్కల్లారా, నన్ను డిస్టర్బ్ చెయ్యొద్దు, నన్ను ప్రశాంతంగా చనిపోనివ్వండి అని అన్నాడు. ముషీదాబాద్లోని బెర్హాంపూర్ పట్టణంలోని ఒక రహదారి బెర్హాంపూర్ జాలాంగి రాష్ట్ర రహదారిపై వంతెనకు అతన్ని జ్ఞాపకార్థం పేరు పెట్టారు.